గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు డాక్టర్ కిరణ్, పిహెచ్.డి ఇన్ జియాలజి. సో ఈరోజు మేము బద్వేల్ దగ్గర గుంతపల్లె, అంటే బీకోడూరు మండలం గుంతపల్లె అనేటువంటి గ్రామంలో ఉన్నాము.
బీకోడూరు
ఈ ఏరియాలో వచ్చేసి ఈయన ఇరవై బోర్లు వేసినాడు. ఆయన ఏం పేరు ఏం పేరు కృష్ణ లక్ష్మీరెడ్డి, రామ్ లక్ష్మీరెడ్డి గారు ఇరవై బోర్లు వేసాడండి.
లక్ష్మీరెడ్డి. లక్ష్మీ రామలక్ష్మిరెడ్డి. వాటర్ ప్లాంట్
ఇరవై బోర్లు వేస్తే ఇరవై బోర్లు కూడా ఆల్మోస్ట్ అన్ని ఫెయిల్, ఏదో ఒకటి అరా సక్సెస్ అయినా అదే ఒకటిన్నర ఇంచ్ అట్లా వస్తున్నాయి. ఇప్పటికి మేము అటుపక్క ఒక ఐదు ఎకరాలు, ఒక మూడు ఎకరాలు అట్లా చూసుకుంటూ వచ్చాము. మూడు ఎకరాలు ఐదు ఎకరాలు దగ్గర దగ్గర మూడు ఎకరాలు ఐదు ఎకరాలు, మళ్ళీ ఒక ఐదు ఎకరాలు, మళ్ళీ ఒక పన్నెండు ఎకరాలు అట్లా చూస్తూ వస్తున్నాం బిట్లు. వీటిల్లో ఒక మనకు ఒక నాలుగు పాయింట్లు దొరికాయండి. ఇక్కడ బేసిక్ వచ్చేసి మూడు వందల అడుగుల్లో ఫస్ట్ చూసిన బిట్లో ఏరియాలో వచ్చేసి మూడు వందల అడుగుల నుంచి వాటర్ అనేది స్టార్ట్ అయింది, బాగుంది. అక్కడ టూ ఫిఫ్టీ టూ ఎయిటీ ఫీట్స్లోనే ఉంది వాటర్. ఇక్కడికి వచ్చి చూస్తే ఇక్కడ ఎట్లా అనేది ఇప్పుడు ఒకసారి అనాలిసిస్ చేసి ఇంకా చెప్పాలి. సో అటుపక్క అయితే పాయింట్స్ అయితే దొరికాయి. సో ఇటుపక్క కొంచెం డ్రై ఏరియా, చాలా డ్రై ఏరియా, ఎక్కువ పాయింట్స్ ఫెయిల్యూర్ అయినటువంటి ఏరియాలో ఇది కూడా ఒక మెయిన్ ల్యాండ్గా తీసుకున్నారు. బ్యాక్ సైడ్ ఫెయిల్, అటు సైడ్ ఫెయిల్ వేసారు, అక్కడ వేసారు, అక్కడ ఫెయిల్, ఇట్లా అన్నీ ఎన్నో బోర్లు వేసి ఊరికి అనవసరంగా ఫెయిల్ అయిపోయి డబ్బులు వృధా అయిపోయింది అంటున్నారు.
డబ్బులు వృధా అయిపోయింది.
సో దానికోసమని కొంచెం ఎక్కువ టైంని స్పెండ్ చేసి మేము వర్కౌట్ చేస్తున్నాము. సో ఇదే అండి ఇక్కడ పరిస్థితి. ఇదంతా వచ్చేసి ఖమ్మం ఫార్మేషన్, ఖమ్మం షేల్స్ అంటారు. ఇదంతా క్వార్ట్జ్ అండి. ఇది ఈ రాక్ ఫార్మేషన్ అంతా క్వార్ట్జ్ అంటాము. అంటే ప్యూరిటీ లేని క్వార్ట్జ్, దగ్గర రావాలి, ప్యూరిటీ లేని క్వార్ట్జ్ అంటారు. అంటే ఇంప్యూరిటీ, ఇంప్యూరిటీస్ ఎక్కువ ఉన్నటువంటి quartz, S I O two silica content, silicon dioxide అంటారు దీన్ని. అంటే ఎస్ఐ సిలికా పర్సంటేజ్ కొద్దిగా ఇంప్యూరిటీస్ ఉన్నటువంటి రాక్ ఇదనమాట ఇది. సో ఇది ఉంటుంది. అలాగే ఇక్కడ ఫిల్లైట్స్, షేల్ విత్ ఫిల్లైట్స్ ముందుకు రావాలి, షేల్ విత్ ఫిల్లైట్స్ అండి. ఇవి షేల్ విత్ ఫిల్లైట్స్ అంటారు. అంటే షేల్ అంటే శుద్ధరాయి, శుద్ధలో కొంచెం గట్టిరాయి అంటారు. ఈ షేల్ విత్ ఫిల్లైట్స్ ఇక్కడ ఎక్కువ దొరుకుతాయి. ఇది ఇక్కడ నుంచి పుల్లంపేట అంటే రాజంపేట దగ్గర నుంచి పోను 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 ఇట్లా ప్రకాశం డిస్టిక్ వరకు ఈ ఖమ్మం ఫార్మేషన్, ఖమ్మం షేల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. బట్ లోకల్ జియోలాజికల్ కండిషన్స్ మనం చూసుకొని పాయింట్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇదండి ఇక్కడ పరిస్థితి. సో ఖచ్చితంగా అయితే పాయింట్స్ అయితే దొరికాయి. ఖచ్చితంగా ఇక్కడ ఛాన్సెస్ అయితే, అంటే ఇక్కడ కొంచెం తక్కువ ఉంది, కొంచెం ముందర అయితే కొంచెం ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉన్నాయి. అనాలిసిస్ చేసిన తర్వాత ఈ పాయింట్ ఎట్లా అయిందని మనం డిస్కస్ చెప్తామండి ఆయనకి. ఓకే అండి, thank you.